హైదరాబాద్ మెట్రో ఫ్రీ పార్కింగ్ ని నిరంతరం కొనసాగించాలని కోరుతూ నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ ఆధ్వర్యంలో నిరసన నిర్వహించారు. సామాన్య ప్రజలకు మెట్రో రైలు ప్రయాణ ఛార్జీతో పాటు పార్కింగ్ వంటి ఛార్జీలతో సుమారు 6,000 రూపాయలు భారం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మెట్రో ఫ్రీ పార్కింగ్ పై పర్మనెంట్ ఫ్రీ పార్కింగ్ గా నిర్ణయం తీసుకోవాలని మెట్రో అధికారులు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఎంతవరకు న్యాయం అనేది మేము అడగదలుచుకున్నాము. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఎంకరేజ్ చేయాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి ఫ్రీ పార్కింగ్ తీసేసి పెయిడ్ పార్కింగ్ పెట్టడం వల్ల మీకే నష్టం జరుగుతుందని ఇప్పటికైతే ప్రస్తుతం వాయిదా వేసినట్టు తెలుస్తుంది. కాకపోతే ఈ టెంపరరీ వాయిదాని పర్మనెంట్ వాయిదాగా చేసి ఫ్రీ పార్కింగ్ అనేది మాకు ఇవ్వాలని, అప్పుడు కమ్యూటర్స్ అనేది అందరికీ మాకు సౌలభ్యం అనేది మంచిగా జరుగుతుందని చెప్పేసి మేము కోరుకుంటాం.
వేల బైకులు, 250 పైగా కార్లు ఉచితంగా పార్కింగ్ దాదాపు 7 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు ఒకేసారిగా హుటాహుటిన ఎల్ఎన్టీ మెట్రో సంస్థ పెయిడ్ పార్కింగ్ అనేది చేయడంతో వాళ్ళ అదనపు భారంగా భావించి ఈనాడు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. దీని మీద పునరాలోచించాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే ఒక ప్రయాణికుడు దాదాపు 4 రకాల ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. ఇంటి దగ్గర నుంచి పెట్రోలు, ఇక్కడ పార్కింగ్కి, మెట్రో ఎక్కినందుకు 60, 20, 120 రూపాయలు, మళ్ళీ ఆఫీస్ వెళ్ళేందుకు కూడా ఛార్జీలు. సుమారు నెలకి 25,000 రూపాయల శాలరీ వచ్చే వాళ్ళలో 5-6 వేల రూపాయల ఛార్జీలకి అవుతుందని చెప్పేసి బాధపడుతున్న పరిస్థితులలో, ఆవేదన చెందుతున్న విషయంలో ఈ పెయిడ్ పార్కింగ్ అనేది రద్దు చేసి తాత్కాలికంగా కాదు ఉచిత పార్కింగ్, శాశ్వతంగా ఉచిత పార్కింగ్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఇది ఒకటే కాదు, 54 మెట్రో స్టేషన్లు ఉన్నాయి. అక్కడ కూడా మొత్తం కూడా ఉచిత పార్కింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా కోరుతాను.
ఒక ప్రయాణికుడు రాయదుర్గం వరకు ప్రయాణం చేయాలంటే 60 రూపాయలు వసూలు చేస్తున్నారు మెట్రో వాళ్ళు. దానికి తోడు కారు ఇక్కడ పార్క్ చేయాలంటే 120 రూపీస్ వసూలు చేస్తున్నారు. అండ్ 60 60 120 ప్రయాణానికి అండ్ పార్కింగ్కి 120 కలిపి 240. ప్రయాణికుల మీద చాలా అదనపు భారం పడుతుంది. సో ఇంతవరకు ఎలా ఫ్రీ పార్కింగ్ కల్పించారో అలాగే ఫ్రీ పార్కింగ్ని ఇచ్చి ప్రయాణికుల మీద అదనపు భారం తగ్గించాలని.
రైట్, హైదరాబాద్ మెట్రో ఫ్రీ పార్కింగ్ ని నిరంతరం కొనసాగించాలి అంటూ కూడా నిరసన తెలుపుతున్న పరిస్థితి. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar,
Thank you. Hyderabad metro paid parking తాత్కాలికంగా సెప్టెంబర్ 1 వరకు కూడా మెట్రో అధికారులు వాయిదా వేశారు. ముఖ్యంగా మెట్రోలో ఫ్రీ పార్కింగ్ ని నిరంతరం కొనసాగించాలంటూ కూడా ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ PLI ఆధ్వర్యంలో ఉప్పల్లోని నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా సామాన్య ప్రయాణ పాటు పార్కింగ్ సుమారు రూపాయలు భారం పడుతుందని చేస్తున్నారు. ముఖ్యంగా మెట్రోలో సాఫ్ట్వేర్ ఉద్యోగులే కాకుండా సామాన్య ప్రజలు కూడా మెట్రోలో అత్యధికంగా ప్రయాణిస్తున్నట్టు ఇప్పటికే వాళ్ళకి తెలియజేయడం జరిగింది.
మెట్రోకి సంబంధించిన అధికారులు అలాగే రాష్ట్ర ప్రభుత్వం మెట్రో ఫ్రీ పార్కింగ్ పై పర్మనెంట్ ఫ్రీ పార్కింగ్ గా నిర్ణయం తీసుకోవాలంటూ కూడా వాళ్ళు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. ఫ్రీ పార్కింగ్ ని తాత్కాలికంగా కాకుండా పూర్తిగా ఫ్రీ ఉండే విధంగా సంబంధిత అధికారులు నిర్ణయం తీసుకోకపోతే పిఎల్వై భవిష్యత్తు పెద్ద మొత్తంలో నిరసన కార్యక్రమం చేపడుతూ అంటూ కూడా వాళ్ళైతే ఆవేదన అయితే వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మెట్రోకి సంబంధించి తెలంగాణ హైదరాబాద్ లో ఈ మెట్రో ప్రారంభమైందో అప్పటి నుంచి కూడా ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లే కాకుండా సామాన్య ప్రయాణికులు కూడా ప్రయాణిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ మెట్రో కింద ఒక పార్కింగ్ అయితే మెట్రోకి సంబంధించి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పార్కింగ్ మొదటగా పెయిడ్ పార్కింగ్ ఉండేది. ఆ తర్వాత ఏదైతే ప్రజల్లో నిరసన వరకు మొత్తానికి అక్కడ ఫ్రీ పార్కింగ్ ఏదైతే పెయిడ్ పార్కింగ్ తీసి ఫ్రీ పార్కింగ్ అయితే పెట్టారు. ప్రస్తుతం మరొకసారి ఆ ఫ్రీ పార్కింగ్ పెట్టారంటూ కూడా ఇప్పటికే అధికారులు భావించిన సమయంలోనే పిఎల్వై ఆధ్వర్యంలో ఉప్పల్ నాగోల్ మెట్రో స్టేషన్ లో కొంతమంది ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ముఖ్యంగా మెట్రో ఫ్రీ పార్కింగ్ తాత్కాలికంగా కాకుండా పర్మనెంట్ గా ఫ్రీ పార్కింగ్ ఇవ్వాలంటూ కూడా వాళ్ళైతే నిరసన వ్యక్తం చేస్తున్నారు. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగులు కాకుండా సామాన్య ప్రతి ఒక్కరు కూడా మెట్రోలోనే ప్రయాణిస్తున్న నేపథ్యంలోనే మెట్రోలు కూడా భారీ ఆదాయాలు వస్తున్నాయంటూ కూడా వాళ్ళైతే చెప్తున్నారు. మరొక పక్క పెయిడ్ పార్కింగ్ అయితే ప్రస్తుతం ఆందోళన వ్యక్తం చేశారు.
Right, thank you Kumar.